Welcome back to our channel. సింధులోయ నాగరికత. సింధులోయ నది వల్ల సింధు నాగరికత అంతమైనట్లుగా పేర్కొన్నవారు? ఆన్సర్ దయారాం సహాని. టెక్టోనిక్ చర్య వల్ల సింధు నాగరికత అంతమైంది. ఆన్సర్ రైకస్. సింధు నాగరికత ఎక్కువగా విస్తరించి ఉన్న రాష్ట్రం? ఆన్సర్ గుజరాత్. సింధు ప్రజలు కుటీర పరిశ్రమలో కెల్లా విస్తృతమైనది? ఆన్సర్ ఇటుకల తయారీ. హరప్పా ప్రాంతంలో త్రవ్వకాలు జరిపింది? ఆన్సర్ దయారాం సహాని. సింధు నాగరికత ఒక యుగానికి చెందిన నాగరికత? ఆన్సర్ కంచుయుగ నాగరికత. పశుపతి మహాదేవుని కాళ్ళ వద్ద ఉన్న జంతువులు ఏవి? ఆన్సర్ ఏనుగు, పులి, గేదె, ఖడ్గమృగం. సింధు నాగరికతను మొదటిసారిగా క్రీస్తు శకం 1826లో పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ చార్లెస్ మజీస్. కాలిబంగన్ అనగా? ఆన్సర్ నల్లని గాజులు. భారత పురావస్తు శాస్త్ర పితామహుడు మరియు ASI మొదటి director general? Answer Alexander Cunningham. Harappa సంస్కృతి నిర్మూలనం భారతదేశ చరిత్రలో ఒక వెనకడుగు అని అభిప్రాయపడిన చరిత్రకారుడు? ఆన్సర్ కౌశాంబి. మానవుడు సంచార జీవనం నుండి స్థిరజీవిగా మార్పు చెందినట్లు ఆనవాలు లభించిన ప్రాంతం? ఆన్సర్ మెహర్గఢ్. సింధు ప్రాంతంని సిండెన్ అని పిలిచింది ఎవరు? ఆన్సర్ గ్రీకులు. సింధు ప్రజలు వస్తువులను నౌకల ద్వారా వేడెన్ ప్రాంతం నుండి ఎక్కడికి తరలించి వ్యాపారం చేసేవారు? ఆన్సర్ దిల్మెన్, ప్రజెంట్ బహ్రెయిన్. అతిపెద్ద ధాన్యాగారం మరియు సమావేశ మందిరం ఎక్కడ లభించెను? ఆన్సర్ మొహంజదారో. ఎద్దు కంచుతో ముద్రికలు చేసిన నగ్న నర్తకి విగ్రహం ఎక్కడ లభించింది? ఆన్సర్ మొహంజదారో. కోటగోడలు లేని నగరం? ఆన్సర్ చెన్హుదారో.
సింధు ప్రజలు లిపి? ఆన్సర్ బొమ్మల లిపి. సింధు ప్రజలు బొమ్మల లిపిని కుడి నుండి ఎడమ, ఎడమ నుండి కుడికి రాసే విధానాన్ని ఏమని అంటారు? ఆన్సర్ సర్పలిపి. ఆఫ్ఘనిస్తాన్ నుండి సింధు ప్రజలు ప్రధానంగా దిగుమతి చేసుకున్న లోహం? ఆన్సర్ వెండి. సింధు లిపిని అనువదించడంలో విశేష కృషి చేసిన భారతీయ పురావస్తు శాస్త్రవేత్త? ఆన్సర్ ఐరావతం మహాదేవన్. భారత పురావస్తు శాఖ మొదటి డైరెక్టర్ మరియు భారత పురావస్తు శాస్త్ర పితామహుడు? ఆన్సర్ కన్నింగ్హామ్. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భూమిని దున్నిన గుర్తులు ఎక్కడ లభించాయి? Answer Kalibangan. Please do subscribe. Thank you.